జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జై జగన్! జై జగన్!
మేడం గారు చూడండి.
సో పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు.
జై జగన్! జై జగన్! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్! జై జగన్!
తమ్ముడు రామచంద్రుడు.
మీ అందరికీ తెలుసు ఎలాంటి సందర్భంలో పార్టీని స్థాపించాల్సినటువంటి అవసరం పడింది, వచ్చిన తర్వాత ఏ రకంగా పార్టీని ముందుకు తీసుకెళ్లాలన్న విషయం మనందరం కూడా తెలుసు. ఆనాడు సోనియా గాంధీని, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అతిపెద్ద జాతీయ పార్టీగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని గడగడలాడించి ఆ రోజు సోనియా గాంధీకి చుక్కలు చూపించి ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ పార్టీని స్థాపించారో, తండ్రి ఆశయాన్ని ముందుకు తీసుకువెళ్ళి ఈ రోజు తండ్రి ఆశయాన్ని ముందుకు తీసుకెళ్తూ కూడా ఈ రోజు పార్టీని ఎంతో చక్కగా నడిపిస్తున్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. 2019లో అత్యధికంగా మెజారిటీతో ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆయన ముఖ్యమంత్రి చేసుకున్న తర్వాత ఏదైతే ఆయన తండ్రి గారు చెప్పినటువంటి మాట, తండ్రి 2 అడుగులు ముందుకేస్తే నేను ప్రజల కోసం 4 అడుగులు ముందుకేస్తానని చెప్పి ఆ రోజు సంక్షేమాన్ని, అభివృద్ధిని సమపాలల్లో నడిపించినటువంటి దమ్ము సత్తా ఉన్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. సో ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క పరిపాలన ఏ రకంగా ఉండింది, ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ రకంగా పరిపాలన చేస్తున్నారనేది ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. ఈ రోజు గ్రామ స్థాయిలో, ముఖ్యంగా గిరిజన ప్రాంతంలో గ్రామ స్థాయిలో పార్టీని బలోపేతం చేసేదానికి ఈ రోజు మేమందరం కూడా కంకణం కట్టుకొని రాబోయే 2029లో మళ్ళీ మా నాయకుడిని ముఖ్యమంత్రి చేసుకునేంత వరకు మేము అహర్నిశలు కష్టపడతామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు కార్యకర్తల నాయకుల్లో ఎనలేని అభిమానం ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అంటే, ఈ రోజు ఆ అభిమానం వాళ్ళంతా కూడా దాచుకొని 2029లో మళ్ళీ ముఖ్యమంత్రిని, జగనన్నని ముఖ్యమంత్రి చేసుకునే దిశగా మేమంతా కూడా కృషి చేస్తామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరొకసారి ఇక్కడ విచ్చేసినటువంటి అల్లూరి సీతారామరాజు జిల్లా సంబంధించినటువంటి నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకులకు, నా కుటుంబ సభ్యులందరికీ కూడా మరొకసారి ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. జై జగన్.